ఏమండి, ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదండి?
అవునే అవును, బాగా జరిగిందిలే. మీ ఆడవాళ్ళ ముచ్చట్లు అందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు బాగానే పెట్టారుగా, ఎవరి గురించి మాట్లాడుకుంటూ.
అవునులే, ఎప్పుడు ఆడవాళ్ళ మీద నేడుస్తారు మీరు.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
అర్థం కాదు, ఇంట్లో ఆయక్క వచ్చి ముచ్చట పెడుతుంది, మళ్ళీ ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే ముచ్చట పెడతారు. అసలు ఏముంటది మీ ఆడవాళ్ళు ఇంటి దగ్గర మాట్లాడడానికి?
ఏముంటుందండి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏముంటుంది చెప్పండి? బంగారం ఎప్పుడు చేయించుకున్నావు, ఈ నెక్లెస్ ఎప్పుడు చేయించుకున్నావు,
అబ్బా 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 ఆహా అట్నా.
చేయించుకున్నావు, ఈ చీర ఎప్పుడు తెచ్చుకున్నావు, ఇది ఎంత రేటు పడింది, ఇవే ఉంటాయి కదండి.
కదా. ఈ ఆడవాళ్ళంతా ఇంతే. కానీ మా మగవాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
ఏం చేస్తారేంటి మీ మగవాళ్ళ గొప్ప?
ఇంటి సంసారం గురించి మాట్లాడుకుంటామే, పిల్లలు ఏం చదువుతున్నారు, ఈ పిల్లగాన్ని ఏ హాస్టల్ వేయాలి,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చదివింత చదివించాలి, డిగ్రీ చేయించాలి, డాక్టర్ చదివించాలి, లాయర్ చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని మాట్లాడుకుంటాం.
ఓ అంతే కదా, మాట్లాడుకోవడం మట్టుకే కదా, చేసేదంతా మీరు కాదు కదండి. మళ్ళీ ప్లాన్లన్నీ ఆడవాళ్ళకి అడిగేదాకా కుదరనే కుదరదాయే. బైక్ ఎందుకు ఆపారండి?
చూద్దాం నువ్వు ఎంత ధైర్యవంతురాలు, ఓ మగోని గొప్ప ఏంటని అన్నావు కదా, నేను లేకుంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళగలుగుతావా?
ఓహో, మీరు అలా అర్థం చేసుకున్నారా?
మరి
కాని కానిలేండి, మీరే గుప్పలేండి, పోని ముందుకెళ్ళండి బైకు శ్రీవారు.
అలా రా మరి దారికి.
పెద్ద వచ్చారులేండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అవునండి, మీకు నేను కూడా ఒకటి అడుగుదామని మర్చిపోయానండి.
ఏంటో అడగవే.
పక్కన భార్య ఉన్నదని ఆలోచన కూడా లేకుండా వేరే ఆడవాళ్ళని ఎలా అలా చూస్తారు మింగేసేటట్టుగా?
ఏ చూడకూడదని మన రాసి పెట్టిందా? ఏ
ఎందుకు చూస్తారో అని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి. ఎందుకు అలా చూస్తారు మింగేసేలాగా?
రోజు ఇంట్లో పప్పన్నమే కదనే, బిర్యానీ కోసము చూసే మగవాళ్ళు ఎలా చూస్తారు? ఆవురు ఆవురు అంటూ చూస్తారా లేదా?
ఏంటి దాని మీనింగ్ ఏంటి?
నువ్వు ఎలా అర్థం చేసుకుంటే అలా అవుతుంది, నీ ఇష్టం. ఇంకా పిచ్చి ముఖం, దానికి ఏం అర్థం కాలేనట్టుంది.
ఆమె కాంప్లాన్ బాయ్. నేను ఎదురు నేను మగజాతి ఆనిముత్యాన్ని.